హాయ్ అన్న అందరికీ, మనం ఈరోజు Gudur market అయితే వచ్చామన్నమాట. ఈ Gudur market మీకు లైవ్ ప్రకారం కానీ, మీ పిల్లలు ఎట్లా ఇస్తున్నారు కానీ, వాళ్ళ జత ఎట్లా ఇస్తున్నారు ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్స్ అయితే అడిగి కనుక్కోవడం అయితే జరుగుతుంది. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, మేకలు, ఈ మూడు రకాలైతే మనం మొత్తం అయితే తీసామన్నమాట. ఒకసారి ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి ఫోన్ చేయండి. వాళ్ళు కూడా తీసేయడం అయితే జరుగుతుంది. ఒకసారి ఫోన్ చేసి రండి ఎవరన్నా వచ్చేవాళ్ళు. అంటే కంపల్సరీ కావాలనుకునే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి అన్న, టైం పాస్కి అయితే చేయొద్దండి. ఇక్కడ ఎంత చెప్తున్నావు అన్న పిల్లలు ఇవి?
ఇది ముప్పై రెండు వేలు చెప్తున్నా.
ముప్పై రెండు వేలు చెప్తున్నావు. ఇది అది ఎన్ని పళ్ళుతో ఉండొచ్చు అన్న?
అది ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఇది తూకం ఎంత ఎంత రావచ్చు?
రెండు బలతో ఉంది. లైవ్ వెయిటా? లైవ్ వెయిట్ ఎనభై వేలు వస్తుంది.
ఎనభై కేలు వస్తుందా?
ఎనభై వేలు వస్తుంది లైవ్ వెయిట్.
ఎనభై కేలు వస్తుంది. ఓకే, లైవ్ వెయిట్ ప్రకారం ఏమన్నా ఇస్తున్నావా పిల్లలు?
లైవ్ వెయిట్ ప్రకారం ఇక్కడ సంతలో ఎక్కడ అమ్మరు.
అమ్మరు. ఒకవేళ ఇంటికాడ ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతున్నా.
ఇంటికాడ ఇస్తాం.
ఇస్తారు కదా, లైవ్ ప్రకారం కూడా ఇస్తారంట. ఒకవేళ మటన్ ఎంత పడచ్చు అన్న ఇది ఎనభై కేజీల పిల్ల?
ముప్పై రెండు కేలు ముప్పై ఐదు కేలు వస్తుంది.
ముప్పై రెండు కేలు ముప్పై ఐదు కేలు వస్తుంది.
మధ్యలో వస్తుంది.
సో ఆ మధ్యలో అయితే మనకి మటన్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఎన్ని పళ్ళుతో ఉంది ఇది?
రెండు బలతో ఉంది.
రెండు పళ్ళుతో అయితే ఉన్నాయి. తూకం కూడా చూపిస్తున్నారు అన్నోళ్ళు, రెండు పళ్ళుతో అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి మీరు కూడా. సో ఎగ్జాక్ట్గా అయితే మేము జెన్యున్గానే ఉండే రేట్లు ఉండే ఇది మాత్రం చెప్తాము. సో వాళ్ళు చెప్పిన రేటు పైన మీరు ఎంత చెప్పారన్న మొత్తం ఇప్పుడు రేటు? ఒక్కోటి ఒక్కోటి రెండు అయితే
ఇవి రెండా? ఇది ఇది ముప్పై రెండు వేలు చెప్పున్నాం. రెండో అయితే సిక్స్టీ థౌసండ్ చెప్పున్నాం.
సిక్స్టీ థౌసండ్. ఒకవేళ మీరు ఇచ్చే రేట్ అన్న
బార్కింగ్ ఒక రెండు వేలు మూడు వేలు
తగ్గే అవకాశం ఉంది. సో ఇక్కడ బార్గింగ్ కూడా ఉందన్నమాట. ఒక రెండు వేలు మూడు వేలు తగ్గే అవకాశం కూడా ఉంది. అంటే ఇక్కడ మార్కెట్లో చెప్పిన రేట్ అనే కాదు, ఇక్కడ ఎవరైనా వచ్చి తగ్గించి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఒకసారి వచ్చి అడగండి. ఉండదు, పక్కా ఉంది, ఓకే, ఎక్కువే ఉంటుంది.
బార్కింగ్ ఎక్కువ ఉంటుంది.
ఇంకా తగ్గచ్చు కూడా, ఒక వెయ్యి కూడా.
తగ్గచ్చు కూడా.
ఓకే, ఆ రేటుకి అయితే ఉందన్నట్టు. మీ పేరన్నా?
నా పేరు వెంకటరమణ.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Nine seven zero four zero nine four zero nine six.
అది వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, ఒకవేళ కావాలంటే అడిగి తీసుకోండి. ఎంత చెప్తున్నావు అన్న పిల్లలు?
అన్న ఇట్లా పిల్లల సైజుని బట్టి చెప్తున్నాము. ఇదైతే ఇరవై ఐదు వేలు చెప్పుండా.
ఇరవై ఐదా? ఎన్ని పళ్ళుతో ఉంటుంది ఇది?
ఇది నాలుగు బళ్ళతో ఉంటుంది, నాలుగు బళ్ళతో ఉంటుంది.
నాలుగు పళ్ళుతో ఉంటుందా? తూకం ఎట్లా వస్తుంది అన్న?
తూకం వచ్చి మాంసం పరంగా అయితే ముప్పై కేజీల మాంసం వస్తుంది.
తూకం లెక్కనంటే అరవై రావచ్చు, అరవై అరవై ఐదు వరకు రావచ్చు.
అరవై రావచ్చు. అంతే అంతే.
సో అంత అందాజుగా వస్తుంది. మీరు చెప్పిన రేట్ ఎంత అన్న ఎగ్జాక్ట్గా?
మేము ఇరవై ఐదు చెప్పినాము, ఇరవై రెండు ఇరవై మూడుకి ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం
ఇరవై రెండు ఇరవై మూడుకి ఇచ్చేస్తా ఒక్కొక్కటి. సో ఆ రేట్ చెప్తున్నారు చూడండి. చెప్పిన దానిపైన కూడా నీకు ఒక రెండు వేలు మూడు వేలు తగ్గే అవకాశమే ఉంది.
తగ్గించే ఇచ్చేస్తాం
సో ఇక్కడికి వచ్చి మార్కెట్లో నిలబడి తీసుకుంటే ఆ రేట్ ఉంటుంది.
అంతే.
ఒకవేళ ఇన్ కేసు వాళ్ళ దగ్గర ఇంటికి వెళ్ళి తీసుకున్నా కూడా ఇచ్చే అవకాశం ఉండొచ్చు. మీ పేరన్నా?
ఉంటుంది. నా పేరు వెంకటేశ్వర్లు, మాది నెల్లూరు.
ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా? చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine three nine two zero one zero four seven three four అంతే.
ఫోరా? Okay, four seven three last.
Four seven three అంతే లాస్ట్.
ఓకే, అంటే మొత్తము ఎన్ని తెచ్చారు మార్కెట్కి ఈరోజు?
మొత్తం మేము తెచ్చి ఇరవై ఐదు తెచ్చినాం.
ఇరవై ఐదు తెచ్చారా? ఎట్లుంది ఈరోజు అమ్ముకోవడానికి మార్కెట్ అన్న?
ఈ మార్కెట్ డౌన్గా ఉంది, డౌన్గా ఉంది.
డౌన్ ఉందా? సో ప్రతి వారం వస్తా అంటారు కదా, ప్రతి మా ప్రతి వారం ఇదే జాతి తెస్తా అంటారా ఎట్లా?
ప్రతి వారం వస్తుంటాం, ప్రతి వారం ఇదే జాతి తెచ్చేది మేము.
ఓకే, ఎక్కడి నుంచి తెస్తారన్న?
మాకు రాజస్థాన్ నుంచి వస్తుంది జీవాలు.
Thank you అన్న.
సరే.
ఇరవై ఐదు లెక్కన ఒకవేళ ఇచ్చే రేట్ అన్న నిలబడి అడిగితే అమ్మేశారా?
ఇరవై ఐదు లెక్కన అమ్మేసాము.
అన్నీ అమ్మేశారా? ఓకే, మొత్తం అమ్మేశారా?
మొత్తం అమ్మేసాం.
ఎన్ని తెచ్చారు అయితే?
పదమూడు పిల్లలు
పదమూడు పిల్లలు ఇరవై ఐదు వేలు లెక్కనైతే ప్రతి ఒక్కటి ఒక జత జతే కదా ఇరవై ఐదు జత ఇరవై ఐదు వేలు లెక్కనైతే అమ్మేశారనమాట.
జత జత.
ఈ ఎంత వస్తాయన్న తూకం ఇవి?
ఈ పదహారు పదిహేడు కిలోలు వస్తాయి.
ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి?
ఈ సంవత్సరం పిల్లలు ఉంటాయి.
సంవత్సరం పిల్లలు. ఒకవేళ కోస్తే మాంసం ఎంత రావచ్చు?
పద్నాలుగు పదిహేను కిలోలు వస్తుంది.
అట్లా వస్తుందా? ఓకే, thank you అన్న. మీ పేరన్నా?
రామారావు.
అంటే ఇప్పుడు ఎవ్రీ వారం వస్తా అంటారా?
వారం వారం వస్తుంది.
వారం వారం వస్తా అంటారంట. గూడూరులో ఇదే ప్లేస్లో ఉంటారన్న.
ఇదే ప్లేస్లో,
సో ఈ పెద్ద పిల్లల అమ్మేదాని పక్కలోనే అయితే ఉంటారన్నమాట. ఒకసారి చూడండి, రామారావు పేరు.
ఇదే ఇక్కడ.
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా?
నెంబర్ గుర్తులేదా నాకు.
సరే సరే ఉన్నిలే. సో ఇక్కడైతే ఉండే అవకాశం ఉంది, చూడండి. Thank you అన్న. చెప్తున్నావు పిల్లలు?
జత ఇరవై ఏడున్నర చెప్తున్నా.
ఇరవై ఏడున్నర వెయ్యా? ఓకే, మీరు ఇచ్చే రేట్ అన్న ఇప్పుడు ఇరవై ఏడున్నర మార్కెట్ రేట్ చెప్పారు మీరు. సో వచ్చి నిలబడితే ఈ పిల్లని ఎంత అడిగితే నువ్వు ఎంతవరకు తగ్గిస్తావు ఆ మాత్రం చెప్పండి.
అంతవరకా ఇరవై ఐదు వేలకి తీస్తా జత.
ఇరవై ఐదు వేలకి ఇరవై నేను చెప్పి మూడు వేలు తగ్గిస్తావు అయితే.
మూడు వేలు తగ్గిస్తా.
సో ఇంకా నిలబడి మాట్లాడి తగ్గే అవకాశం ఉందంటావు.
ఇంక తగ్గలేదన్న, ఇరవై ఐదు లాస్ట్ ఫైనల్.
ఇరవై ఐదుకి లాస్ట్, ఇరవై ఐదుకి లాస్ట్ వాళ్ళు చెప్పిన రేట్ అయితే అది. ఇరవై ఎనిమిది చెప్పారు, మనం బేరం మాట్లాడితే ఇంకా మూడు వేలు తగ్గే అవకాశం ఉంది. ఎవరున్నా చూడండి. ఎన్ని తెచ్చావు మొత్తం మార్కెట్కి?
మార్కెట్కి పదిహేను తెచ్చా.
ఎంత మాత్రం ఉందన్న ఈరోజు అమ్ముకోవడానికి?
ఏందన్నా
ఎంత మాత్రం ఉంది ఈరోజు అమ్ముకోవడానికి?
అమ్ముకుంటే డల్లేనన్న బేరమా, డల్లే.
డల్లేనా? ఓకే, డల్ అయితే చెప్తున్నారు అందరూ రైతులు, అదే చెప్తున్నారు అనమాట. సో మీ ఇంటికాడ కూడా ఉంటాయి కదా, మీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్తావా?
ఉన్నాయన్న, చెప్తా.
చెప్పన్నా.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై మూడు పదిహేను నలభై ఏడు.
ఓకే, మీ పేరు?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు అన్న ఉంటాయా? ఇక్కడ గూడూరు మార్కెట్కి వస్తారా, ఇంకా ఎక్కడికైనా వెళ్తారా?
వినకొండ కూడా వెళ్తాం. వినకొండ వినకొండ
వినకొండ. సో అక్కడ కూడా మార్కెట్ ఎప్పుడు అది?
అది సోమవారం రోజు.
సోమవారం రోజా? ఎంత చెప్తున్నావు అంకుల్ ఈరోజు?
చూడు హాయ్
ఇవి ఎంత చెప్తున్నావు ఇవే జత?
జత చూడు పద్దెనిమిది వేలు చెప్తా జత.
పద్దెనిమిది వేలు చెప్తున్నావా? మళ్ళీ మీరు ఇచ్చే రేటు
పదిహేడు కట్టిస్తాం.
పదిహేడు కట్టిస్తారా? ఎన్ని తెచ్చినావు మొత్తం మార్కెట్కి?
ఆరు
ఆరు. తూకం లెక్కన ఇస్తావా?
ఇస్తా.
ఎంత ఇస్తున్నావు తూకము?
మూడు వందల యాభై యాభై మేకలు.
మూడు వందల మేకలనే. సో మేకలు అనమాట ఇవి. మూడు వందల యాభై రూపాయలతో లైవ్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇంకా మనకి ఇంకొక ఐదు రూపాయలు కూడా దక్కచ్చు ఇక్కడికి వచ్చి నిలబడి తీసుకుంటే. ఓకేనా? మీ పేరన్నా?
మునికృష్ణారెడ్డి.
మునికృష్ణారెడ్డి. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. తిరుపతి మార్కెట్కి కూడా వస్తారు ఈ అన్నోళ్ళు. ఒకసారి చూడండి. వీళ్ళు ఎన్ని తెచ్చావు మొత్తం ఇవి?
ఆరు చేసిన ఆరు
ఆరు తెచ్చారా? ఎట్లుంది ఈరోజు అమ్మడానికి?
బాగానే ఉన్నది కొంచెం.
ఇవి మటన్కి వేస్తావా ఎట్లా? కటింగ్ పర్పస్ కూడా పనికి వస్తాయి కదా. ఒకవేళ ఎంత పడచ్చు ఇది మటను?
ఇయ్యా పదమూడు పద్నాలుగు కేజీలు పడతాయి ఒక్కొక్కటి
పద్నాలుగు కేజీలు పడచ్చు, పదమూడు పద్నాలుగు పడచ్చు అందాజుగా. సో మనం తీసుకునే దానిపైన అయితే లాస్ అయితే లేదు.
ఒక్కొక్కటి. లేదు.
ఓకే, thank you అన్న. ఎంత చెప్తున్నావు అన్న పిల్లలు?
యా పదకొండు వేలు చెప్తున్నాను.
పదకొండు వేలు చెప్తున్నారా? ఎన్ని తెచ్చినారన్న మార్కెట్కి మొత్తము?
మేము మొత్తం ముప్పై ఎనిమిది తెచ్చామన్నా.
ఎట్లుంది ఈరోజు అమ్ముకోవడానికి?
అమ్ముకోవడానికి ఈరోజు ఒక రోజు డల్గానే ఉంది.
అమ్మేశారు అయితే మొత్తానికి.
కొన్ని అమ్మాం, కొన్ని ఉన్నాయి. ఇంకా జరగదా ఉంది.
ఓకే, మీరు ఓకే మీరు చెప్పిన రేటు పైన ఎంతవరకు తగ్గించచ్చు అన్న?
ఏ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మార్జిన్ ఉంటుంది ఉంటుంది రేట్ చేసుకోవచ్చు, రేట్ చేసుకోవచ్చు కరెక్ట్.
ఉంటుంది. సో మీరు ఎంతో కొంత ఆ రేట్ చేసుకోవచ్చు. సో బార్గింగ్ అయితే ఉంటుంది అన్నమాట. మనకి తగ్గించి తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు.
అవకాశం ఉంది.
ఇక్కడికి వచ్చి నిలబడి తీసుకోవచ్చు. మీ పేరన్నా?
గోవర్ధన్,
గోవర్ధన. ఓకే, ఏ ఊరు మీది?
ముమ్మాయిపాలెం, ఓజీలు మండలం, Ojili.
వైజీలు madam. Okay okay okay, ఏదో ఒకటిలే. సో మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
Nine eight four eight seven two double one zero five.
Okay, సరే అన్న, thank you. ఎంత? ముప్పై వేల నాలుగు నాలుగు ముప్పై వేలకి ఇచ్చేస్తావు.
ముప్ప నాలుగు ముప్పై వేలు చెప్పిన.
మళ్ళీ ఫైనల్ రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
ఫైనల్ ఇరవై తొమ్మిది చెప్పిన ఫైనల్.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేలకైతే బేరం ఉందన్నమాట. వీళ్ళు ఎన్ని నాలుగైతే ఉన్నాయి. సో నువ్వు మీ పేరన్నా?
నా పేరు వెంకటేష్.
ఎట్లా తూకం లెక్కన ఇస్తావా నార్మల్గానే ఇస్తావా?
నార్మల్గానే తూకనే
నార్మల్గానే ఇస్తావు, తూకం లెక్కనైతే లేదు. ఎట్లుందన్న ఈరోజు పిల్లలు అమ్ముకోవడానికి?
బాగుంది, రేజుగానే ఉంది,
రేజ్గా ఉందా? ఎక్కువ పోతున్నాయి అంటావు.
ఎక్కువ బాగుంది.
Thank you అన్న. అన్న ఇవి మరకలు అనమాట, మేకలు ఇవి. సో ఎంత రేటు చెప్తున్నారో చూడండి. ఎంత చెప్తున్నారు అన్న?
పదిహేడున్నర చెప్పిన.
పదిహేడున్నర జత?
అవునా?
జత పదిహేడున్నర. మీరు ఇచ్చే రేట్ అన్న? ఇప్పుడు పదిహేడున్నర మార్కెట్ రేటు, మీరు ఎంత మాత్రం మీకు ఇస్తారు తగ్గించి?
పదహారున్నర అట్లన్నా.
ఇంకేమన్నా తగ్గే అవకాశం ఉంటుందా వచ్చి అడిగితే?
ఓ రెండు వందలు, నూరు రెండు వందలు అంతే, అంతేనా?
అంతే అంతే అంతే. అంటే మీరు ఇచ్చే రేట్ ఆడికి. సో బార్గింగ్ అయితే ఉంటుంది, వ్యాపారం అయితే నిలబడి తీసుకోవచ్చు. చూడండి, ఒకవేళ ఇవి కటింగ్ పర్పస్ ఎట్లన్నా?
అన్నా మేపుకోవడానికన్నా ఎట్టైనా వాడుకోవచ్చు.
కటింగ్ పర్పస్ మేపుకోవడానికా? ఏ విధంగా వాడుకోవచ్చు అనుకోండి. ఒకవేళ మటన్ అయితే ఎంత పడచ్చు అన్న ఇది?
మటన్ ఎనిమిది వందలు తీసుకుంటున్నారన్న.
ఎనిమిది వందలు. తూకం లెక్కన కాదు, ఎన్ని కేజీలు రావచ్చు?
ఏడు వందలు ఒకటి పదహారు పదిహేడు వేలు వస్తుందన్న.
అవునా? సో ఇప్పుడు ఆ రేటుతో ఉందన్నమాట. ఒకసారి చూడండి. మీ పేరేనా?
నా పేరు రవీనా.
ఓకే, పంతొమ్మిది వేలు చెప్పారా?
పంతొమ్మిది వేలు చెప్తాను.
ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
ఇరవై
ఇరవై తెచ్చారా? ఎట్టుంది ఈరోజు మార్కెట్ అమ్ముకోవడానికి?
అమ్ముకునేదానికే వచ్చింది. అమ్ముతాం మార్కెట్లో కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చారు. ఎంత రేటుకి అమ్ముతున్నారు, ఎట్లా అమ్ముతున్నారని?
ఈ పంతొమ్మిది వేలు అమ్ముతున్నాం.
పంతొమ్మిది వేలు. ఒకవేళ మీరు ఇచ్చే రేటు
మేము ఇచ్చే రేటు పద్దెనిమిది వేలు పైన.
పద్దెనిమిది వేలు పైన. సో దాని మించి అయితే కష్టం. ఎట్లుంది ఈరోజు వ్యాపారం అని?
ఈరోజు ఒకరోజు వ్యాపారం మందంగానే ఉన్నది.
మందంగా ఉందా? ఓకే, మేకలు ఎక్కువనే ఎట్లా?
మేకలే ఎక్కువ వచ్చున్నాయి.
ఎక్కువ వచ్చినాయి, గొర్రెల పైన అవే ఎక్కువ ఉన్నాయి ఈరోజు. సో మేకలు మేకపోతులు అయితే ఎక్కువ వచ్చాయన్నమాట ఈరోజు మార్కెట్కి. వాళ్ళు ఇచ్చే రేట్ అయితే పంతొమ్మిది వేలు చెప్పారు, కానీ ఇంకా బార్గింగ్ అవకాశం కూడా ఉంది. ఇక్కడికి వచ్చి తగ్గించి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే మార్కెట్కి వచ్చి నిలబడి అడిగితే వాళ్ళు ఇచ్చే రేట్ ఇస్తారు. Thank you. చెప్తున్నారు పదివేలు చెప్తున్నారు.
పదివేలు చెప్తాను.
వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
వాళ్ళు ఏడు వేలు కంచి ఎనిమిది వేలు దాకా వస్తున్నారు.
ఎనిమిది వేలు దాకా వస్తున్నారు. మీరు ఏ రేటుకి అయితే ఫైనల్కి ఇస్తారు?
మేము తొమ్మిది వేలకు తెచ్చాము.
తొమ్మిది వేలకి అయితే ఇస్తున్నారు. ఎన్ని తెచ్చినారు మార్కెట్కి ఈరోజు?
తొమ్మిది వేలు మేము తెచ్చాము ముప్పై జీవాలు.
ముప్పై ఎంత మాత్రం అమ్మేశారు అంకుల్ ఈరోజు? అమ్మేశారా మొత్తము? ఇవేనా?
అమ్మినాం. ఇవి ఉన్నాయి ఇంకా పన్నెండు బిల్లలు ఉన్నాయి.
ఇవి ఉన్నాయి, ఇంకా పన్నెండు పిల్లలు ఉన్నాయి.
పన్నెండు బిల్లలు ఉన్నాయి.
ఓకే, అంటే మీకు నేను ఏమడుగుతున్నానంటే ఇవి తూకం లెక్కనే ఉన్నాయి ఇస్తారా ఎట్లా?
ఆహా, తూకంలో ఏమిలే, గుత్త గుత్త బేరమే, జతలు జతల ప్రకారం.
ఏంలే, కొత్త బేరమే, జతల ప్రకారం ఇస్తారు.
జతల ప్రకారం.
ఎన్నైనా ఉంటాయి ఇంటికాడ మీ కాడ?
ఆ మేకలు కొనుక్కొచ్చుకో మేము వ్యాపారం చేసేవాళ్ళం అంతే.
అంతే. ఇక్కడైతే Gudur market ఉంటుంది. మీ పేరు?
Gudur మరి Subbarayudu.
Okay, thank you. ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారా?
వేలు చెప్పినా
ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
మొత్తం పన్నెండు.
పన్నెండా? ఎంత మాత్రం అమ్మేశారు అంకుల్ ఈరోజు?
ఈరోజు ఆరు అమ్మినాం.
ఆరు అమ్మేశారు, ఇంకా ఆరు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు పన్నెండు వేలు చెప్తున్నారా ఒక్కొక్కటి?
లేదా అన్నయ్య, ఇరవై ఆరు వేలు చెప్పా జత.
రెండు జత జత ఇరవై ఆరు వేలు చెప్పారు. సార్ మీరు ఇచ్చే రేటు ఇప్పుడు మార్కెట్లో ఇరవై ఆరు వేలు చెప్పారు, మీరు ఎంత రేటుకి అయితే ఇస్తారు బార్గెనింగ్?
ఇరవై ఐదు ఫైనల్.
ఇరవై ఐదు ఫైనల్. దాని మించి కష్టం, దాని మించి కష్టం.
దాని మించి కష్టం, మన క్లాస్ వస్తుంది.
ఓకే, లాస్ వస్తుంది. మీరు ఎంత కొన్నారన్న?
మేము పద్నాలుగు,
పద్నాలుగు కట్టుకున్నారా? ఒక్కొక్కటి
ఒకటి పన్నెండు పడింది.
పన్నెండు పడిందా? సో ఒక్కొక్కటి పన్నెండు వేలు అయితే పడిందంట వాళ్ళకి. అదే ఎవరైనా సరే అవునులే, అన్నీ తీసుకొని వచ్చే కొందరు కాటికే వస్తుంది.
ఖర్చులు బాడుగలు.
మాతో ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి. మీ పేరన్నా?
కరీముల్లా. కరీముల్లా.
కరీముల్లా.
ముప్పై ఐదు వేలు చెప్తున్నాను నేను.
ముప్పై ఐదు వేలు చెప్తున్నారా? ఇది ముప్పై రెండు వేలు.
ఇది ముప్పై రెండు వేలు చెప్తున్నాను.
వీళ్ళు ఒకవేళ ఇచ్చే అవకాశం ఎంత ఉండొచ్చు అన్న?
ఇది ఇరవై ఎనిమిదికి ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తారా? ఎన్ని తెచ్చినారు మొత్తం మార్కెట్కి?
ఇది ముప్పై వేలకి ఇచ్చేస్తాను. తొమ్మిది తెచ్చినాను,
తొమ్మిది తెచ్చారు. ఎట్లుందన్న ఈరోజు అమ్ముకోవడానికి?
బాగానే ఉన్నది.
బాగానే ఉందా? మేకలకైతే బాగానే ఉందంటావు. మేకపోతులకి బాగుంది.
మేకపోతులకు బాగుంది.
సో మేకపోతులకి అయితే బాగానే ఉంది. ఒకవేళ ఎంత తూకం రావచ్చు అన్న? లైవ్ ప్రకారం ఏమన్నా ఇస్తున్నారా?
లైవ్ ప్రకారం ఇది అరవై కిలోల పైన వస్తుంది. అరవై అరవై ముప్పై కిలోల పైన వస్తుంది.
అరవై అరవై వస్తుందా? మటన్ ఎంత రావచ్చు? ముప్పై కిలోల పైనే మటన్ రావచ్చు. ఇవి కూడా అంతే యాస్టేజ్.
రెండు అంతే.
ఓకేనా? Thank you అన్న.